శ్రీకాకుళం డ్రైనేజీ వ్యవస్థను సరిచేస్తామని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. స్థానిక దండివీధి, సిబి రోడ్ పరిసర ప్రాంతాలలో శాసనసభ్యులు గొండు శంకర్ ఆకస్మిక పర్యటనలో భాగంగా డ్రైనేజీ వ్యవస్థను పరిశీలించి మాట్లాడుతూ శ్రీకాకుళం డ్రైనేజీ వ్యవస్థ రూపురేఖలు మారుస్తామని, దీనికోసం ప్రత్యేక ప్రణాళిక రూపొందించి అవసరమైన చర్యలు తీసుకుంటామన్నారు. శ్రీకాకుళం ప్రధాన రహదారైన కలెక్టర్ బంగ్లా ధరి ఇలా ఉండడం ఆశ్చర్యమని డ్రైనేజీ వ్యవస్థను పునరుద్ధరిస్తామన్నారు. పట్టణాలలో గాని గ్రామాలలో గాని కాలువల పరిస్థితిని కూడా తెలియజేయాలి అని సంబంధిత అధికారులతో చర్చించి వారి సమన్వయం సహకారాలతో పూర్తిగా ఉపయోగంలోకి తెస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్ష బృందం, టీడీపీ నాయకులు, మహిళా నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కొన్ని ఏళ్ల కొన్ని ఏళ్ల నుండి సిల్ట్ తీయని కారణంగా ఈ ఒక్క వంద మీటర్లలో పాతిక ట్రాక్టర్ల మట్టి వచ్చిందంటే ఇది శ్రీకాకుళం యొక్క డ్రైనేజీ వ్యవస్థ. మేము ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి రెగ్యులర్గా ఇది తీస్తూ కంటిన్యూస్గా చేస్తూ ఉన్నాము. ఈరోజు ఇది ఇక్కడ సాక్షాత్తు కలెక్టరేట్కి వెళ్తున్న మెయిన్ రోడ్డు ఏదైతే అది పాలకొండ రోడ్డు, దీన్ని
C B road, C B road.
C B road, collector బంగ్లా రోడ్డు ఏదైతే ఉందో సాక్షాత్తు ఈ మెయిన్ వీధిలో ఉన్నటువంటి ఈ తాలూకా ట్రైన్ దుస్థితి ఇది.
దండి వీధి.
అందుకు దీన్ని పూర్తిగా శ్రీకాకుళం పట్టణం మొత్తం ప్రక్షాళన చేసి ఈ మట్టి సిల్ట్ తీసి అన్ని డ్రైన్లని మేము ప్రక్షాళన చేస్తామని ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు తెలియజేస్తూ పట్టణ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించవలసిందిగా అందరికీ కోరుకుంటూ విన్నవించుకుంటున్నాను. నమస్కారం, ధన్యవాదాలు.
అలా.
అలా రారా, నడుచుకో, మాతో నడుచుకో రారా. మున్సిపాలిటీ అయిందా? వెళ్తే వచ్చింది.